నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో సీఎం రేవంత్ రెడ్డి సారథ్యంలో కొత్తగా ఏర్పడినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అమల్లోకి తీసుకొచ్చినటువంటి మహాలక్ష్మి పథకం, అంటే మహిళలకు బస్సులో ఉచిత రవాణా. దీంతో ఖచ్చితంగా ఈ పథకం ద్వారా ఆ పథకం ఆటో డ్రైవర్లను తీవ్రంగా దెబ్బతీసినటువంటి విషయం ఖచ్చితంగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ పథకం అమల్లోకి వచ్చినప్పటి నుంచి కూడా పూట గడవనటువంటి స్థితిలో చాలామంది ఆటో డ్రైవర్ల కుటుంబాలు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి ఉంది. 6 గ్యారంటీల అమల్లో భాగంగా రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణ వసతిని కల్పించడం ఈ పథకం యొక్క ప్రధాన ఉద్దేశం. అయితే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి మూడో రోజే గొప్పగా దీన్ని అమలు చేసి తీసుకొచ్చారు రేవంత్ రెడ్డి ప్రభుత్వం. సో దీన్ని అమలు తర్వాత ఎలాంటి పర్యవసానాలు చవిచూడాల్సి వస్తున్నది కూడా ఖచ్చితంగా ఊహించలేదు. మరోవైపు ఎస్టిమేషన్ చేయడంలో ఖచ్చితంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఫెయిల్యూర్ అని చెప్పుకోవాలి. సో ఇక టీఎస్ఆర్టీసీ బస్సుల్లో ఉచిత పథకం అమలు తర్వాత ఆటోల్లో ప్రయాణం చేసే వారి సంఖ్య బాగా తగ్గింది, భారీగా పడిపోయింది. ఈ పథకం అమలు చేయడానికి ముందు తెలంగాణ వ్యాప్తంగా 80% వరకు ప్రయాణాలన్నీ కూడా ఆటోలోనే జరిగేవి. మరోవైపు చాలామంది ఆటోలు ఆశ్రయించేవారు కూడా. అయితే గంటల కొద్దీ బస్ స్టాపుల్లో పడిగాపులు పడటానికి మరియు ముఖ్యంగా రద్దీగా ఉన్నటువంటి బస్సుల్లో ప్రయాణించడం కష్టం అయ్యి కొంత ఆటోల వైపు మొగ్గు చూపేవారు. అయితే ఫలితంగా ఆటో డ్రైవర్ల జీవనోపాధికి ఎలాంటి ఇబ్బందులు కూడా ఉండేవి కావని కూడా చెప్పుకోవచ్చు. సో ఇక ఉచిత ప్రయాణం అమల్లోకి వచ్చిన తర్వాత వారి పరిస్థితి ఇవాళ తలకిందులైనటువంటి పరిస్థితి, పూట గడవనటువంటి పరిస్థితి ఎదుర్కొంటున్నారు చాలామంది ఆటో డ్రైవర్ల కుటుంబాలు. ఆటో ఎక్కేవారు కరువైపోయారు తెలంగాణలో. మరోవైపు మహాలక్ష్మి పథకం చేయడానికి ముందు ఆటో డ్రైవర్లకు ప్రత్యామ్నాయంగా ఎలాంటి మార్గాలను కూడా ప్రభుత్వం చూపించలేకపోయింది. సో ఇక ఈ పథకాన్ని ఎత్తివేయాలంటూ ఆటో డ్రైవర్ల యూనియన్లు, ఆ ప్రతినిధులు గత కొంతకాలంగా ఎప్పుడైతే పథకం తీసుకొచ్చారో అప్పటి నుంచి కూడా తీవ్ర స్థాయిలో డిమాండ్ చేస్తున్నారు. అయితే ఈ పథకాన్ని పూర్తిగా రద్దు చేయమని ఏం డిమాండ్ చేయట్లేదు, తమకు ప్రత్యామ్నాయంగా ఉపాధి మార్గాలను చూపాలనేది వాళ్ళ ప్రభుత్వం ముందు వాళ్ళు డిమాండ్గా పెడుతున్నారు. అయితే ప్రభుత్వ వైఖరి నిరసనగా వివిధ రూపాల్లో వారు నిరసనలు తెలియజేస్తూనే వచ్చారు. మరోవైపు బస్సుల్లో భిక్షాటనలు చేశారు, అయినప్పటికీ కూడా ప్రభుత్వం కరుణించలేదు. జిల్లా కేంద్రాల్లో నిరసన ప్రదర్శనలు నిర్వహించారు, అయినా ప్రభుత్వం పట్టించుకోలేదు. అయినప్పటికీ ప్రభుత్వంలో ఎలాంటి చలనం రాలేదు. అయితే ఈ సందర్భంలో గతంలో ఒకసారి పొన్నం ప్రభాకర్ అట్లాగే సీఎంగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి వాళ్ళకి ఖచ్చితంగా పర్యవసానంగా ప్రత్యామ్నాయ మార్గాలు ఎత్తుకుతాం, అన్వేషిస్తాం, వాళ్ళకి న్యాయం చేస్తామని చెప్పారు. సో ఇక రోజు రోజుకి తమ దుస్థితి దారుణంగా మారిపోవడంతో కడుపు మండినటువంటి ఆటో డ్రైవర్ హైదరాబాద్ ప్రజాభవన్ వద్ద కఠిన నిర్ణయమే తీసుకున్నాడు. తనకు తిండి పెట్టే ఆటోని తగలబెట్టి మరీ నిరసన తెలియజేశాడు. తమ గోడును ఎవరూ ఆలకించట్లేదంటూ రోడ్డు మీద పడి పడి రోధించినా కూడా ఆ పోలీసులు అడ్డుకున్నారు వాళ్ళని. కనీసం అంటే కుమారి ఆంటీ విషయంలో స్పందించినటువంటి రేవంత్ రెడ్డి ఆటో డ్రైవర్ల విషయంలో ఎందుకు స్పందించట్లేదు అంటే కొంత సోషల్ మీడియాలో కానీ లేకుంటే ఇది విపరీతంగా వైరల్ అయ్యి కొంత మీడియాలో హల్చల్ చేయాలని ఏమన్నా రేవంత్ రెడ్డి ఉద్దేశమా? ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున ప్రజాభవన్ వద్ద ఒక కుటుంబం, మరోవైపు ఆటో డ్రైవర్లందరూ కూడా నిరసన తెలిపి మరోవైపు ఆటోను తగలబెడుతుంటే కనీసం దాని మీద ఆటో డ్రైవర్ల మీద ఎందుకు రేవంత్ కనిపించడం లేదు?
అన్ని విషయాల మీద స్పందిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి ఆటో డ్రైవర్ల మీద ఎందుకు స్పందన కరువైంది? వాళ్ళకు ప్రత్యామ్నాయ మార్గాలు సూచించడంలో కానీ లేకుంటే న్యాయం చేస్తామని చెప్పినప్పుడు కూడా ఇప్పటిదాకా ఎలాంటి న్యాయం జరగకపోవడంతో దీంతో తీవ్ర స్థాయిలో ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద దాదాపుగా వేలాది మంది ఆటో డ్రైవర్ల కుటుంబాలన్నీ కూడా కొంత ఇవాళ ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి, మరోవైపు ఆందోళన చెందుతున్నటువంటి నేపథ్యం. ఎంతో ఆశతోటి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి ఓట్లేసి గెలిపించాం, అట్లాంటిది వాళ్ళు గెలిచిన తర్వాత కనీసం మా కుటుంబాన్ని పట్టించుకునే పరిస్థితి కూడా లేదు అంటూ కూడా వాళ్ళు వాపోతున్నారు. సో గతంలో మెట్రో వచ్చినప్పుడు కూడా ఆటోకి ఎఫెక్ట్ లేదు, మరోవైపు ఓలా ఊబర్ క్యాబ్లు వచ్చినప్పుడు కూడా కొంత ఆటో డ్రైవర్లు ఏమి ఇబ్బంది పడలేదు. ఎందుకంటే ఆటోలు బుక్ చేసుకోవడానికి కూడా కొన్ని యాప్స్ వచ్చినాయి, వాటి ద్వారా ఆటోల్లో కూడా కొంత ప్రయాణం రవాణా జరిగేది. అయితే ఈ సందర్భంగా తీవ్ర స్థాయిలో మనస్తాపానికి గురవుతున్నారు. ఎందుకంటే మహిళలు ఎవరు ఆటో ఎక్కే పరిస్థితులు లేరు అనే చెప్తున్నారు. పెద్ద ఎత్తున ఇవాళ పురుషుల కోసం ప్రత్యేకంగా బస్సులు కూడా ఆర్టీసీ కేటాయించాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంది. తాజాగా ఇబ్రహీంపట్నం డిపో అనుకుంటా అది పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దానికి సంబంధించిన అంటే పురుషులకు మాత్రమే అనే ఒక బోర్డు తోటి ఉన్నటువంటి బస్సులు కూడా పెట్టుకోవాల్సినటువంటి దుస్థితి ఇవాళ తెలంగాణలో ఉంది. అయితే ఫ్రీ బస్సు సౌకర్యం సంబంధించినటువంటి వ్యవహారం ఇప్పటికే తెలంగాణ హైకోర్టు మెట్లెక్కింది. అక్కడ ప్రజా వాద్యం దాఖలైనటువంటి నేపథ్యం, దాని మీద కూడా విచారణ కొనసాగుతుంది. ఆ విచారణ కూడా కొంత వాయిదా వేసినటువంటి నేపథ్యం చూస్తున్నాం. సో పెద్ద ఎత్తున ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన అప్లికేషన్స్ తీసుకోవడం దగ్గర నుంచి కూడా ఇవాళ జరుగుతున్నటువంటి అనేక పథకాలపైన కొంత ప్రజల నుంచి తీవ్ర స్థాయిలో విమర్శలు ఎదుర్కొంటున్నారు. మరి ఆ విమర్శలు ఖచ్చితంగా తెలంగాణ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి కనిపిస్తోందా లేదా, లేదంటే కనిపించి కనిపించినట్టుగా వాళ్ళు ఆ విధంగానే ముందుకు కొనసాగుతున్నారా అనేది మాత్రం వెయిట్ చేసి చూడాలి. లేదంటే మాత్రం ఖచ్చితంగా ప్రభుత్వ వ్యతిరేకత తొందరలోనే, అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం మీద వ్యతిరేకత రావడానికి 10 ఏళ్ల సమయం పట్టింది, కానీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద వ్యతిరేకత రావడానికి ఎక్కువ రోజులు సమయం పట్టే అవకాశం మాత్రం ఈ ధోరణి చూస్తే అర్థమవుతుంది. For more videos please watch hashtag U.